ఈ నెల డిసెంబర్లో జరిగే ముప్పై ఏడవ hyderabad book fair సంబరాల సందర్భంగా పర్స్పెక్టివ్స్ తరఫున మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత రెండు మూడు సార్లుగా బుక్ ఫేర్లు జరిగిన సందర్భాల్లో ఎదురైనటువంటి సందర్శకులకు ఎదురైనటువంటి సాధక బాధకాలను దృష్టిలో పెట్టుకొని ఈ నూతన కార్యవర్గం ఆ సమస్యలను పరిష్కరిస్తుందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా అక్కడికి వచ్చే సీనియర్ సిటిజన్స్కు మంచినీరు, కూర్చునే వసతి, టాయిలెట్స్, గ్రౌండ్లో ఎగుడుదిగుడు లేకుండా ఉండటం అనే కనీస ప్రాథమికమైనటువంటి విషయాల పట్ల ఈ నూతన కార్యవర్గం ఆలోచిస్తుందని నేను అనుకుంటున్నాను. అదే సమయంలో ఈ బుక్ ఫేర్లో ఇప్పుడున్నటువంటి కార్యవర్గ నూతన కార్యవర్గం అధ్యక్షుడి మీద, కార్యదర్శి మీద, ఇతర వర్గ కార్య కార్యవర్గ సభ్యుల మీద కూడా మాకు పూర్తి భరోసా ఉంది. ఈ వారోత్సవాలు విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటున్నాను. All the best.